హాయ్ అండి, welcome to our YouTube channel Merudama Lifestyle. Saibaba గుడిలో ముక్కోటి ఏకాదశికి ఒకరోజు ముందు నన్ను రమ్మని చెప్పారండి. టెంపుల్కి వెళ్ళాను. అమ్మవారిని అలాగే వెంకటేశ్వర స్వామి వారిని అయితే అలంకరణ చేయమని చెప్పారు. అదే టైంకి ఎవ్వరు టెంపుల్కి రాలేదన్నమాట. అయితే నేను ఒక్కదాన్ని ఎలా చేయాలా అనుకున్నాను. ఒక సిస్టర్ టెంపుల్కి వచ్చారనమాట. ఆ సిస్టర్ సహాయంతోనైతే నేను ఇలాగా అమ్మవారికి శారీ కట్టానండి. ఇవి డెకరేషన్ చేసే బొమ్మలు అన్నమాట. కానీ వీటికి శారీ కట్టాలంటే చాలా కష్టం అండి. మనము ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు డెకరేషన్ చేసినప్పుడు అప్ప చాలా బాగా చేశారు, ఎలా చేశారో అని చూస్తూ ఉంటాం కదా. కానీ అది చేయాలంటే చాలా కష్టమని నాకు ఇప్పుడు అర్థమైందండి. వెంకటేశ్వర స్వామి వారికి అయితే వస్త్రాలంకరణ చాలా ఈజీ, కానీ అమ్మవారికి అయితే శారీ కట్టాలంటే చాలా కష్టమండి. చూడండి, కింద నుంచి పై వరకు స్వామివారిని అలంకరించాము. అలాగే అప్పుడప్పుడు మధ్యలో పూజారి అయ్యవారు కూడా బాగా హెల్ప్ చేశారండి. ఆ నగలు అక్కడ ఏదైనా కానీ అన్నీ నేను ఇంకో స్వామివారే చూసుకున్నాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, అమ్మవారిని అలాగే వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని పక్క పక్కన పెట్టి నేను అలంకరణ చేశాను కదా అని చెప్పేసి హ్యాపీగా ఇలా పక్క పక్కన నించోబెట్టి చాలా అంటే నాకు తృప్తి తీరే వరకు నేను చూసుకున్నాను. కొద్దిసేపు నిలబడి చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, నేను బాగా చేశాను అలంకరణ. మీకేమైనా అటు ఇటుగా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ అవకాశం అయితే సాయిబాబా గుడిలో ప్రెసిడెంట్ అంకుల్ గారు అలాగే పూజారి అంకుల్ గారు ఇచ్చేశారు. ఇక్కడ వచ్చేసి అలంకరణ చేసిన తర్వాత ఇక్కడ పెట్టేశారనమాట విగ్రహాలని డెకరేషన్ చేసిన ప్లేస్లో. చూడండి, అలంకరణ చేసినప్పుడు చెయ్యకముందు ఎంత బాగుందో కదా చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. మీ సైడు ఇలాగే అలంకరణ చేశారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.